Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 37వ కీర్తన 16వ చరణము. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక ఉదయాన్ని చూడడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు బలహీనులను ముట్టి బాగు చేయండి ప్రభువా. ప్రయాణాల్లో తోడుగా ఉండమని అడుగుచున్నాం. అలాగే ప్రభువా తండ్రి, నీవు నీతిమంతుడవు, నీ నీతిని మాకిచ్చి ఉన్నావు. ఆ నీతిని కాపాడుకోవడానికి సహాయము చేయమని యేసునామంలో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం. చూడండి, ఈ ప్రపంచంలో ధనవంతులు, కోటేశ్వరులు, ఐశ్వర్యవంతులు అనబడిన వారు చాలామంది ఉన్నారు. బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి, ఈ ధనము కలిగినటువంటి వారిలో, ధనవంతులలో భక్తి గలవారు ఉన్నారట, భక్తిహీనులు ఉన్నారట. బహుమంది భక్తిహీనులకున్నటువంటి ధన సమృద్ధి కంటే ఏది శ్రేష్టమంటే నీతిమంతునికి ఉన్న కొంచెమే శ్రేష్టము. ఎంత అమూల్యమైన వాక్కు చూశారు, దేవుని వాక్యంలో ఉంది. ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే అతనికి ఏం ప్రయోజనం అని మత్తయి సువార్త 16వ అధ్యాయం 26వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి ప్రభునందు ప్రియులేరా, లోకమంతా సంపాదించుకుంటే సంపాదించుకున్న ప్రాణం పోతే ఏంటి ప్రయోజనం? భక్తిహీనతగా ఉండి అక్రమంగా అన్యాయంగా సంపాదించినటువంటి ఆస్తి అది అతని ప్రాణాన్ని కాపాడలేదు. మరొక్కటి ఏంటంటే, భూలోకములో ఒక ధనవంతుడిగా పేరు ఉండవచ్చు, పేరు ప్రతిష్టలు ఆర్థికంగా కలిగి ఉండొచ్చు, కానీ పరలోకాన్ని సంపాదించుకోలేడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనకు కొంచెమే ఉన్నప్పటికీ నీతిగా యథార్థంగా సంపాదించుకున్నది భక్తితో, యథార్థతతో, నీతితో మనం బ్రతికినప్పుడు మనకు కొద్దిగానే ఉంటుంది. అది బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమట. దేవుని దృష్టిలో చాలా అది విలువైనది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం జీవించేటువంటి జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో మనము నీతిగా బ్రతుకుదాం, యథార్థతగా బ్రతుకుదాం. తెలుగులో ఒక సామెత ఉంది, కాకిలాగా కలకాలం జీవించే కంటే హంసలాగా 6 నెలలు జీవిస్తే మంచిదట. హంస ఏం చేస్తుంది చెప్పండి? పాలు నీళ్ళు అంటే పాలు దానికి పెడితే, కొంచెం నీళ్ళు కలిసిన పాలు పెడితే దానిలో ఉండేటువంటి పాలుని త్రాగేసి నీటిని విడిచిపెడుతుందట. ఇంకా మరేది చెడ్డది తినదు. కాకి అలా కాదు, అంతా అన్ని రకాలు దానికి కావాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము కూడా బ్రతికినటువంటి తక్కువ జీవితంలో మంచిగా బ్రతకాలి. సామెతల్లో మనం చూస్తూ ఉన్నాం, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని. యూదులకు సుగంధ తైలము బంగారము, వెండి, వజ్రాల కంటే శ్రేష్టం. అందువల్ల ఆ పదం అక్కడ వాడారు. అంటే మన భాషలో మార్చుకోవాలంటే వెండి, బంగారాలు, వజ్రాలు వీటన్నిటికంటే మంచి పేరు మేలని. మంచి పేరు అంటే కేవలం మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో మంచి పేరు మనం తెచ్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా లోకంలో కూడా మనకు మంచి పేరే ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఎవరో నీతిమంతులు లేరు, అయినప్పటికీ ప్రభువారు మనల్ని ఆయన రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చారు. ఆ నీతిని కాపాడుకుంటూ యథార్థత కలిగి ఉందాం. 15వ కీర్తనలో యెహోవా గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? యథార్థ ప్రవర్తన కలిగి ఉండేవాడే కదా. అటువంటి యథార్థ ప్రవర్తన, నీతి కలిగి మనము నమ్మకంగా ఉందాం. నాకేమీ లేదు, నాకు చాలా తక్కువ ఉంది, అందరికీ అది ఉంది ఇది ఉంది అని అనుకోవద్దు దయచేసి. మనకు కొంచెం ఉన్నా అది దేవుని దృష్టిలో అది శ్రేష్టమైనదని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి ఈ లోక సంపద స్థిరము కాదు, అస్థిరం అది. అయితే నీతిగా యథార్థంగా సంపాదించుకున్న ఈ కొంచెము వారితో పోల్చుకుంటే, భక్తిహీనుల సంపద సమూహంతో పోల్చుకుంటే ఇది దేవుని దృష్టిలో శ్రేష్టము. కాబట్టి అటువంటి శ్రేష్టమైన దానిని కలిగి ఉందాం. అలాగే నీతిగా యథార్థతగా బ్రతికి ఉందాం. ప్రభువారు త్వరలో వస్తున్నారు, ఆయన రాకడలో ఎత్తబడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.